హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ కొన్ని రోజులు ఆగితే అందరూ అన్నీ మర్చిపోతారు బావా, అప్పుడు మనం భూమి పెళ్లి చేయొచ్చు అని చెప్పేసి చెప్తూ ఉంటే, లేదా అపూర్వ వచ్చిన అల్లుడు మంచివాడు గొప్పవాడు అయితే తిరిగి మనల్ని పొగుడుతారు జనాలు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అంటుంటే, అది కాదు బావా, మొన్నటికి మొన్న భూమికి పెళ్లి చూపులు అరేంజ్ చేస్తేనే కదా వాళ్ళు మనల్ని ఎంతగానో ఇన్సల్ట్ చేస్తారు, అప్పుడే కదా భూమికి చెర్రీకి పెళ్లి చేద్దాం అనుకున్నాము, అప్పుడే మర్చిపోయావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, నేనేం మర్చిపోలేదు అపూర్వ, ఆ రోజు నువ్వు తీసుకొచ్చిన సంబంధం కాబట్టి వాళ్ళు అలా మాట్లాడి వెళ్ళిపోయారు, కానీ రేపు నేను తీసుకొచ్చే సంబంధం వాళ్ళు అలా మాట్లాడరు, అన్నీ తెలుసుకునే భూమిని పెళ్లి చూపులు చూడడానికి వస్తారు అని చెప్పేసి శరత్చంద్ర అయితే, నా ఫ్రెండ్ ఒకడు వాడి కొడుకు ఎప్పటి నుండో మన నక్షత్రాన్ని ఇచ్చి పెళ్లి చేయమని అడుగుతున్నాడు, ఇప్పుడు వాడికి భూమి గురించి అన్ని విషయాలు చెప్పి పెళ్లి చూపులకి రేపు రమ్మని చెప్తాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోగానే, ఎలా ఉంది నా రిటర్న్ గిఫ్ట్, అదిరిపోయింది కదా అని చెప్పేసి ఇక నక్షత్ర భూమి దగ్గరికి వెళ్ళి అంటుంది. తర్వాత ఏమో గోరింటాకు పిన్ని అయితే, ఆహా రిటర్న్ గిఫ్ట్ అదిరిపోలేదా, ఎలాంటి కూతుర్ని కన్నా అమ్మాయి, అక్కకేమో గిఫ్ట్ ఇచ్చింది, నీకేమో కరెంట్ షాక్ ఇచ్చింది, పోలా ఆస్తి మొత్తం కూడా పోతుంది కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాతేమో అపూర్వ గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తారు. పిన్ని ఆ బొమ్మ ఎలా ఉంటుందో, ఆ భూమి తమ్ముడు ఎలా ఉంటాడో నాకు తెలియాలి పిన్ని, లోపలికి వెళ్ళాక పోలీసుల్ని నేను మాటల్లో పెడతాను, నువ్వు వాడి ఫోటోని ఇలా ఫోన్లో దొంగచాటుగా తీ అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అది సరే కానీ అమ్మాయి మరి కార్లో అవెందుకున్నాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. అది నీకు ఇప్పుడు అర్థం కాదులే కానీ పద లోపలికి వెళ్దాం అని చెప్పేసి ఇక అపూర్వ గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా లోపలికి వెళ్ళి హెడ్ కానిస్టేబుల్ని అయితే నేను ఎస్ఐ గారిని కలవాలి అని చెప్పేసి అడుగుతుంది. ఆయన మర్డర్ అయి చనిపోయారండి అని చెప్పేసి హెడ్ కానిస్టేబుల్ చెప్పగానే, ఏంటి మర్డర్ అయి చనిపోయారా, మరి ఇప్పుడు స్టేషన్కి హెడ్ ఎవరు అని చెప్పేసి అపూర్వ అంటుంటే, ఏఎస్ఐ కూడా లీవ్లో ఉన్నాడు మేడం, ప్రజెంట్ నేను ఈ స్టేషన్కి హెడ్ మేడం అని చెప్పేసి హెడ్ కానిస్టేబుల్ చెప్పగానే, సరే అయితే నేను మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పేసి అపూర్వ ఆ హెడ్ కానిస్టేబుల్ని పక్కకు తీసుకొచ్చి, మీ ఎస్ఐ గారు మా వారితో మాట్లాడాలి అని ఫోన్ చేశారు, మీ స్టేషన్కి ఒక పంతొమ్మిది ఇరవై ఏళ్ల మధ్య ఉన్న కుర్రాడు ఒక బొమ్మను పట్టుకొని వచ్చాడంట, ఆ కుర్రాడు గురించి ఏదో చెప్పాలి అని చెప్పేసి మా వారిని కలవాలి అనుకున్నాడు, కానీ అలా కలవకముందే అలా చనిపోయాడని తెలిసింది, అందుకే ఆ కుర్రాడు ఎవరో ఒకసారి మీ స్టేషన్లో ఉన్న సీసీ కెమెరాలో చూసి వెళ్దామని వచ్చాను అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక హెడ్ కానిస్టేబుల్ అనుమానంగా చూస్తూ ఉంటే, ఏంటి అలా చూస్తున్నారు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. ఏంటి నిజంగానే మీకు ఆ కుర్రాడి గురించి తెలియదా, మా ఎస్ఐ గారు మీ వారికి ఫోన్ చేశారు, ఆ కుర్రాడి గురించి ఏదో చెప్పాలి అనుకున్నారు, కరెక్టా? ఆ కుర్రాడు ఎవరో ఆ బొమ్మ ఏంటో మీరు సీసీటీవీ ఫుటేజ్లో చూసి తెలుసుకోవాలి అని వచ్చారు, అంటే మా ఎస్ఐ గారిని మీరే మర్డర్ చేశారా అని చెప్పేసి హెడ్ కానిస్టేబుల్ అపూర్వని అడుగుతూ ఉంటే ఇక అపూర్వ అయితే కోపాడుతూ, రై చిన్న పిట్ట పెద్ద పెద్ద కూతలు కూయకూడదురా, నాలాంటి దాన్ని ఒక హెడ్ అయిన నువ్వు మర్డర్ చేశారా అని అడుగుతున్నావా, ఎంత ధైర్యంరా నీకు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, పోనీ మీ లెవెల్కి మా డిఎస్పీ గారికి ఫోన్ చేసి మాట్లాడనా అని చెప్పేసి హెడ్ కానిస్టేబుల్ అంటూ ఉంటే, ఇక అపూర్వ అయితే డిఎస్పీ అన్న మాటల్ని గుర్తు చేసుకొని అసలు నీ దగ్గర ఏం సాక్ష్యం ఉందని ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. సాక్ష్యం లేదు మేడం, కానీ లాజిక్ ఉంది. భూమిని వెతుక్కుంటూ భూమి కోసం వచ్చిన తమ్ముడి పేరు శివ, భూమి శరత్చంద్ర గారి కూతురు అని నేనే చెప్పాను. ఆ మాట విని మా కళ్ళు కప్పి ఆ శివ ఇక్కడ నుండి వెళ్ళిపోయాడు. అంటే తిన్నగా ఆ శివ మీ ఇంటికి రావాలి, కానీ రాలేదు. ఆ అబ్బాయి ఎలా ఉంటాడో కూడా మీకు తెలియదు, కానీ ఆ బొమ్మలో ఏదో మీకు సంబంధించిన సీక్రెట్ ఉంది. అంటే ఆ సీక్రెట్కి మీకు ఏదో కనెక్షన్ ఉంది కదా, అందుకే ఆ సీక్రెట్ని మీరు మాయం చేయాలి అని అనుకుంటున్నారు. అంటే మీరు ఇప్పుడు ఆ అబ్బాయిని ఆ సీసీటీవీ కెమెరాలో చూడాలి అని అనుకుంటున్నారు. నాకు తెలిసినంత వరకు మీరు ఇలా సీసీటీవీ ఫుటేజ్ చూడడానికి వచ్చారు అని మీ వారికి కూడా తెలియకపోయి ఉండొచ్చు. తెలుసని ఒక్క మాట చెప్పండి, ఇప్పుడే నేను శరత్చంద్ర గారికి ఫోన్ చేస్తాను అని చెప్పేసి హెడ్ కానిస్టేబుల్ ఫోన్ చేస్తూ ఉంటే, చూడు హెడ్ కానిస్టేబుల్, నీ గెస్సింగ్ అంతా కరెక్ట్, కానీ మీ ఎస్ఐని నేను చంపలేదు, అదొక్కటే రాంగు. నీ హెడ్ మాత్రం చాలా గట్టిదిరా. నాకున్న ఇన్ఫ్లుయెన్స్ వాడి నీ హెడ్ మీద ఎస్ఐ టోపీ పెట్టించగలను, కానీ నా మాట వినకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఇక అప్పుడే గోరింటాకు పిన్ని డబ్బులు తీసుకొస్తుంది. ఇక ఆ డబ్బులు హెడ్ కానిస్టేబుల్కి ఇస్తూ, ఇవి నా గురించి నీకు తెలిసినవి మర్చిపోవడానికి, ఇదిగో ఇంకా ఇవి అయితే సీసీటీవీ కెమెరాలో ఆ అబ్బాయిని నాకు చూపించడానికి అని చెప్పేసి ఇక అపూర్వ హెడ్ కానిస్టేబుల్కి డబ్బులు ఇస్తే, ఇంత డబ్బు వదులుకొని మీ అంతటి వాళ్ళతో నేనెందుకు పెట్టుకుంటాను మేడం అని చెప్పి ఇక హెడ్ కానిస్టేబుల్, ఇప్పుడు మీకు ఏం కావాలి, సీసీ కెమెరా టీవీ ఫుటేజ్ చూసుకోవాలి అంతే కదా, కావాలంటే సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నది వీడియో కూడా తీసుకోవచ్చు మేడం, పదండి రండి అని చెప్పేసి ఇక హెడ్ కానిస్టేబుల్ అయితే ఆ సీసీటీవీ కెమెరా ఫుటేజ్ని అపూర్వ ఇంకా గోరింటాకు పిన్నికి చూపిస్తూ ఉంటాడు. ఇక గోరింటాకు పిన్ని అయితే ఆ వీడియో మొత్తాన్ని కూడా సెల్ ఫోన్లో రికార్డ్ చేసుకుంటుంది. ఓకే thank you అని చెప్పేసి ఇక అపూర్వ అక్కడ నుండి వచ్చేసి రౌడీలను పిలిపించి నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే దీనికి పది రెట్లు ఇస్తాను అని చెప్పేసి డబ్బులు ఇచ్చి, ఇదిగో ఇది నాకు కావాల్సిన బొమ్మ అని చెప్పేసి ఇక సెల్ ఫోన్లో ఆ బొమ్మను చూపించగానే, ఓకే మేడం మీకు కావాల్సింది తీసుకొస్తాం అని చెప్పేసి రౌడీలు అక్కడ నుండి గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి, రే చెప్పిందంతా గుర్తుంది కదా, ఎలాగైనా సరే వాళ్ళ దగ్గర నుండి ఆ టెడ్డీ బేర్ బొమ్మని తీసుకుని వెళ్ళిపోవాలి అని చెప్పేసి రౌడీలు వాళ్ళ లోపలికి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి ఎవరు బాబు మీరు అని చెప్పేసి శారద అడగగానే, మేము ఆపద హస్తం అనాథాశ్రమం నుండి వస్తున్నామండి, మా ఆశ్రమంలో రెండు వందల మందికి పైగా అనాథ పిల్లలు ఉన్నారు అని చెప్పేసి ఇక రౌడీలు చెప్పగానే, ఓహో చందా కోసం వచ్చారా, సరే ఒక నిమిషం ఆగండి, మీరు మంచినీళ్ళు తాగుతారా అని చెప్పేసి ఇక శారద అంటూ ఉంటే, మేడం మీరు డబ్బులు మంచినీళ్ళు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ పుస్తకాలు బట్టలు బొమ్మలు ఉంటే మాకు ఇవ్వండి అని చెప్పేసి రౌడీలు అడగగానే, అమ్మ పూర్ణి అనాథ పిల్లల కోసం వచ్చారు, నీ చిన్నప్పటి బట్టలు బొమ్మలు ఏమైనా ఉంటే తీసుకురా అని చెప్పేసి శారద చెప్పగానే, అమ్మ బొమ్మలు ఉన్నాయి కానీ అవి నా చిన్ననాటి జ్ఞాపకాలు కదా అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే, చూడమ్మా ఆశగా ఎదురు చూసే అనాథ పిల్లల కంటే జ్ఞాపకాలేం గొప్పవి కాదు కదా అని చెప్పేసి శారద చెప్పగానే ఇక పూర్ణి అయితే అలాగే అమ్మ అని చెప్పేసి లోపలికి వెళ్ళి తన దగ్గర ఉన్న టెడ్డీ బేర్ బొమ్మలన్నీ తీసుకొచ్చి బయట పెడుతుంది. వాటిని చూసి ఇదేంట్రా మనకు కావాల్సిన బొమ్మ లేదు అని చెప్పేసి ఆ రౌడీలు అనుకుంటూ ఉంటారు. తర్వాత ఏమో ఇక శారదా పూర్ణి కూడా బియ్యం బస్తాలు ఇద్దరు తీసుకొచ్చి ఇదిగో ఇవి కూడా తీసుకెళ్ళండి బాబు అని చెప్పేసి శారద చెప్పగానే ఇంకేం లేవా మేడం అని చెప్పేసి రౌడీలు అడగగానే ఏంటి ఇన్నిచ్చాం ఇంకా చాలవా అని చెప్పేసి పూర్ణి అంటుంది. అంటే మా ఉద్దేశం ఆశకి హద్దు లేదు అని కాదు మేడం, ఇంకేం బొమ్మలు లేవా అని అడుగుతున్నాం, మీకు తెలుసు కదండి పిల్లలు బొమ్మలు చూస్తే మహా ఆనందపడిపోతారు. సర్లేండి మేడం ఉన్న వాటితో సర్దుకొని పోతాం అని చెప్పేసి ఇక రౌడీలు ఆ టెడ్డీ బేర్ బొమ్మలన్నింటినీ కూడా ట్రాలీలో పెడుతూ ఉంటే ఇక అప్పుడే పూర్ణి అయితే శివ దగ్గర ఉన్న బొమ్మ గుర్తొచ్చి ఉండండి మీకు ఇంకొక మంచి బొమ్మను తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పేసి శివ బొమ్మను తీసుకొచ్చి ఇస్తూ ఉంటే పూర్ణి ఇది శివ బొమ్మ కదే అని చెప్పేసి శారద అంటూ ఉంటే ఆ గాడిదేమి ఈ బొమ్మతో ఆడుకోడు కదమ్మా, నువ్వే చెప్పావు కదా అనాథ పిల్లల కోసం చేసే సాయం కంటే ఏది గొప్పది కాదు అని, ఇదిగోండి ఈ బొమ్మ కూడా తీసుకెళ్ళండి అని చెప్పేసి ఇక పూర్ణి అయితే ఆ టెడ్డీ బేర్ని వాళ్ళకి ఇచ్చేస్తుంది. దాంతో ఆ రౌడీలు అయితే రే మనకు కావాల్సిన బొమ్మ దొరికింది వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి అలా వస్తూ ఉంటారు. ఇక గోరింటాకు పిన్ని అయితే దూరంగా నుండి చూసి అదిగో అమ్మాయి ఆ ట్రాలీ వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే పిన్ని దాంట్లో వాళ్ళు నాకు కావాల్సిన బొమ్మను తెస్తున్నారా లేదా అని టెన్షన్గా ఉంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే టెన్షన్ పడతావు కానీ అందులో ఏముందో చెప్పమంటే చెప్పవు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. తర్వాతేమో రౌడీలు బొమ్మ తీసుకొచ్చాం మేడం అని చెప్పగానే సరే ఏది అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే అదిగోండి మేడం అని చెప్పేసి రౌడీలు ట్రాలీలోకి చూపిస్తారు. కానీ బొమ్మ మాత్రం అక్కడే గగన్ ఇంట్లోనే పార్కింగ్లోనే ట్రాలీలో నుండి పడిపోయి ఉంటుంది. మేడం బొమ్మ అక్కడే పెట్టాం మేడం అని చెప్పేసి ఆ రౌడీలు చెప్పగానే రే అది నాకు ఎంత ఇంపార్టెంటో చెప్పాను కదరా చెత్త నా కొడకల్లారా, ఆ బొమ్మను ఎలా వదిలేసి వచ్చారా అని చెప్పేసి అపూర్వ ఆ రౌడీల్ని కొడుతూ ఉంటే ఆగమ్మాయి అదే రోడ్డు మీద పడిపోయింది అని ఎందుకు అనుకోవాలి, ఆ పై నుండి ఆ వ్యాన్లోనే పడిపోయి ఉండొచ్చు కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే కరెక్టే పిన్ని చూస్తారేంట్రా వెదవల్లారా, ముందు ఆ బొమ్మ ఎక్కడుందో వెతకండి అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో ఆ రౌడీలు ట్రాలీ మొత్తం వెతికి లేదు మేడం అని చెప్పగానే రే ఇంకోసారి వెతికి చావండ్రా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే పిన్ని ఆ బొమ్మ మనిషి అంత ఉంది, అది సీసీ కెమెరాలో నీకు కనపడలేదా ఏంటి, అది అక్కడ లేదు అంటే ఎక్కడో పడిపోయి ఉంటుంది అని చెప్పేసి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటే అమ్మాయి వీళ్ళు వచ్చి ఎంతసేపు అవ్వలేదు కదా అంటే బొమ్మ పడిపోయి కూడా ఎంతసేపు అయిండదు అంటే నీ అదృష్టం బాగుంటే కానీ ఆ బొమ్మ దొరకచ్చు, తీతి కార్తీ అమ్మాయి వెళ్ళి వెతుకుదాం అని చెప్పేసి గోరింటాకు పిన్ని అపూర్వ ఇద్దరూ కూడా కారులో ఆ టెడ్డీ బేర్ బొమ్మని వెతుక్కుంటూ అలా గగన్ ఇంటి వరకు వస్తారు. ఇక గోరింటాకు పిన్ని అయితే అమ్మాయి అదే ఆ గగన్ గడి ఇల్లు అంటే ఇంతవరకు వచ్చాము అంటే మనకు ఆ టెడ్డీ బేర్ బొమ్మ కనపడలేదు అంటే అది ఎవరి చేతిలోనే పడిపోయింది అమ్మాయి, ఆ తీసుకున్న వాళ్ళకి ఎవరికో అందులో ఉన్న నీ రహస్యం తెలిసిందే అనుకో, నువ్వు పద్నాలుగేళ్ళు జైలు శిక్ష అనుభవిస్తూ ఊచలు లెక్క పెడుతూ జైల్లోనే బకెట్ తనేస్తావా ఏంటో అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే పిన్ని అని చెప్పేసి అపూర్వ కోపడుతూ టెన్షన్ పడుతూ ఉంటే అదేంటమ్మాయి నా మీద అలా అరుస్తావు, ఉన్న చోటనే ఆ బొమ్మను ఉంచేసినంటే కన్నా ఇప్పుడు ఇంతలా టెన్షన్ పడాల్సిన అవసరం ఉండేది కాదు కదా, ఆ బొమ్మ ఎవరికి దొరికిందో నీకు పోలీస్ స్టేషన్ నుండి ఎప్పుడు ఫోన్ వస్తుందో అని నువ్వు టెన్షన్గా బతకాల్సిందేనా?
అని చెప్పి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక మీరా చెర్రీని అలానే నక్షత్రాన్ని ఇద్దరిని కూడా ఫస్ట్ నైట్ కోసం రెడీ చేసి అన్నయ్య వదిన దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పేసి అక్షింతలు చేతిలో పెడుతుంది. ఇక శరత్చంద్ర అయితే వాళ్ళిద్దరిని కూడా దీవించి ఒక విధంగా చెర్రీతో నీ పెళ్లి జరగడం మంచిగా అనిపిస్తుందమ్మా, ఎవరో కొత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అలవాట్లు పద్ధతులు తెలియక వాళ్ళతో నువ్వు అడ్జస్ట్ అవ్వడానికి కనీసం ఆరు నెలలు పట్టేది. అసలే నువ్వు కోపిష్టివి, వాళ్ళతో నువ్వు అడ్జస్ట్ అవుతావో లేదో అనే ఆందోళనలో మేము ఉండేవాళ్ళము. ఇప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. మీ మమ్మీ కంటే మీరా అత్తయ్య నిన్ను ఎక్కువ గారాబం చేసి పెంచింది. ఇప్పుడు ఆ మీరా అత్తయ్య నీకు అత్తయ్య అయింది. నువ్వు కోపంతో అత్తయ్యని ఓ మాట అన్నా కూడా అమ్మ మనసుతో అర్థం చేసుకుంటుంది, కానీ మనస్పర్ధలకి తావివ్వదు. ఇక నువ్వు కోపంతో కేపీని చెర్రీని ఒక మాట అన్నా కూడా గొడవకి ఆస్కారం లేకుండా మీ అత్తయ్యే బ్యాలెన్స్ చేస్తుందమ్మా. మరొక విధంగా చెప్పాలి అంటే ఈ పెళ్లి జరగడం నీ అదృష్టం నక్షత్ర అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అవును డాడీ మీరు చెప్పింది నిజమే, మీరు చెప్తూ ఉంటే ఇప్పుడిప్పుడే నేను రియలైజ్ అవుతూ ఉన్నాను డాడీ, ఇష్టం లేని పెళ్లి మీద ఇప్పుడిప్పుడే నాకు ఇష్టం ఏర్పడుతుంది అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఇక ఆ మాటలకి కృష్ణప్రసాద్ చెర్రి ఇద్దరు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక నక్షత్ర అయితే ఎవరినో పెళ్లి చేసుకుని ఎక్కడికో వెళ్ళిపోవడం కంటే పుట్టి పెరిగిన మన ఇంట్లోనే లైఫ్ లాంగ్ ఉండిపోవడం అంటే నిజంగా నేను చాలా లక్కీ డాడీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నీలో ఈ రియలైజేషన్ చూస్తూ ఉంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉందమ్మా, వెళ్ళి మీ అత్తయ్య మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకో అని చెప్పి శరత్చంద్ర చెప్పగానే ఇక నక్షత్ర చెర్రి ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ మీరా దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. మీరిద్దరూ కలిసి కలకాలం హాయిగా ఉండండి అని చెప్పేసి మీరా ఆశీర్వదిస్తూ ఉంటుంది. మరి నక్షత్ర గదిలోకి వెళ్ళాక చెర్రీని ఎలా టార్చర్ పెడుతుంది, చెర్రీని ఎలా అవమానిస్తుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.